Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఈరోజు మీకు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే, మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తను రాసిన కాలజ్ఞానంలో ఐదు వేల ఐదు వేల సంవత్సరాల తర్వాత, అంటే ఈ కలియుగము ఐదు వేల సంవత్సరాల తర్వాత వేప చెట్టు నుంచి అమృతం బిందువులు స్రవించును అని చెప్పడం జరిగింది. నూట డెబ్బై నాలుగో పేజీలో నూట డెబ్బై నాలుగో పేజీలో వేప చెట్టు నుంచి ఐదు వేల సంవత్సరాల తర్వాత, కలియుగం ఐదు వేల సంవత్సరాల తర్వాత అమృతం బిందువులు స్రవించును అని విషయం చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే, వేప చెట్టు నుంచి వేప కళ్ళు వస్తుందన్న విషయము చెప్పడం జరిగింది. ఈ విషయము నేను కలియుగంలో ఐదు వేల నూట ఆరవ సంవత్సరంలో, అంటే రెండు వేల ఆరవ సంవత్సరంలో ప్రత్యక్షంగా నా కళ్ళతోని నేను చూశాను. అది ఏ విధంగా జరుగుతుందంటే, వేప చెట్టు కాండం నుంచి చుక్కలు చుక్కలుగా, ఒక్కొక్క చుక్కలు చుక్కలుగా వేప కళ్ళు వస్తుంది. ఆ వేప కళ్ళునే వేపామృతం అని అంటారు. ఈ వేపామృతాన్ని అంటే వేప కళ్ళును చాలా ఆరోగ్య విషయము చాలా బాగుంటుంది. ఎందుకనంటే ఈ వేప కళ్ళు షుగర్ పేషెంట్, అంటే ప్రస్తుతము షుగర్ పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు ఎన్నో రకాలుగా. ఆ షుగర్ పేషెంట్ వాళ్లకు ఈ వేప కళ్ళు ఉపయోగిస్తే తొందరగా షుగర్ అనేది తగ్గుతూ ఉంటుంది. అలాగే ఈ వేప కళ్ళు కూడా శరీరానికి చాలా మంచిది. ముఖ్యంగా వేప చెట్టులో ఉపయోగపడని ఆయుర్వేద భాగము ఏదీ లేదు. వేప చెట్టులో వేప ఆకుల దగ్గర నుంచి వేప పండ్లు, వేప కాండము, వేప పుల్లలు అన్ని రకాలుగా వేప చెట్టు ఆయుర్వేద గుణాలు కలిగి ఉంటుంది. అలాగే వేప చెట్టు నుంచి మనకు స్వచ్ఛమైన ప్రాణవాయువు వస్తుంది. వేప చెట్టు నుంచి వచ్చే స్వచ్ఛమైన ప్రాణవాయువు మనిషికి స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇస్తూ ఉంటుంది. అలాగే మనిషిలో ఉన్నటువంటి, మనలో ఉన్న అనారోగ్య సమస్యలను తొలగించి మన ఆయుష్ అనేది పెంచుతూ ఉంటుంది. అంటే వేప చెట్టు నుంచి వచ్చే స్వచ్ఛమైన గాలి మనకు అనారోగ్య సమస్యలను తొలగించి అలాగే ఆరోగ్యాన్ని కూడా కలిగించి ఆయుష్ను కూడా పెంచుతూ ఉంటుంది. అలాగే వేప చెట్టు నుంచి వచ్చేటువంటి వేప కళ్ళు, అలాగే వేప ఆకులు, వేప పుల్లల ద్వారా మనకు మన శరీరంలో ఉన్న షుగర్ వ్యాధిని తగ్గించవచ్చును. షుగర్ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్లకు వేప చెట్టు అనేది చాలా ముఖ్యమైనటువంటి ఆయుర్వేద మందు అని ఇప్పుడు ప్రస్తుతము ఈ రోజులలో చాలామంది శాస్త్రవేత్తలు అలాగే వైద్యులు కూడా చెప్పడం జరిగింది. షుగర్ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు వేప ఆకులు, వేప పళ్ళు, వేప పుల్లలను, వేప కళ్ళును తాగడం ద్వారా షుగర్ అనేది తగ్గించవచ్చును అనేటువంటి విషయము చెప్పడం జరిగింది వైద్యులు, శాస్త్రవేత్తలు. ఇదే విషయాన్ని మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో నూట డెబ్బై నాలుగో పేజీలో ఐదు వేల సంవత్సరాల తర్వాత వేప చెట్టు నుంచి వేపామృతము స్రవించును అన్న విషయం చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడైనా కూడా మా కులగురువు రాసిన కాలజ్ఞానాన్ని చదివితే మీకు ఈ విషయం తెలుస్తూ ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా కూడా వేప కళ్ళును తాగారా? నేనైతే ప్రత్యక్షంగా వేప కళ్ళును వేప చెట్టు నుంచి స్రవించడం చూశాను. అది చాలా బాగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది పాలలాగా. కానీ తాగితే మాత్రం చాలా చేదుగా ఉంటుంది, విపరీతమైన చేదు ఉంటుంది. కానీ ఆ చేదు మనిషిలో ఉన్నటువంటి షుగర్ వ్యాధిని తగ్గిస్తూ ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా కూడా ఈ వేప కళ్ళును తాగి ఉంటే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా వేప చెట్టు పుల్లలను పళ్ళు తోముకోవడానికి, అలాగే వేప ఆకులు, వేప పళ్ళు తినడం ద్వారా, వేప చెట్టు నుంచి వచ్చేటువంటి ఈ వస్తువులను ఉపయోగించడం ద్వారా షుగర్ వ్యాధిని తగ్గించగలుగుతున్నారా లేదా అనే విషయాన్ని నాకు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు మొదటిసారిగా Sanathan ఛానల్ను చూస్తున్నట్లయితే, ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ముందుగా మన Sanathan ఛానల్ను subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీరు చేసే లైక్, షేరు, కామెంటు నా Sanathan ఛానల్కు ఇంకా ప్రోత్సాహాన్ని కలిగించిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ను subscribe చేసుకోండి.